హాయ్, హలో, నమస్తే, welcome to Rhythm Telugu. నేను ప్రియా శర్మ. మాఘమాసంలో మొదటిగా వచ్చే పండుగ వసంత పంచమి. ఇక వసంత పంచమికి భారతీయ సంస్కృతితో, ముఖ్యంగా వ్యవస్థతో బలమైన సంబంధం ఉంది. ఈ విషయాలు మనతో చర్చించేందుకు మన ముందు ఉన్నారు శ్రీ సరస్వతి విద్యాపీఠం తెలంగాణ రాష్ట్ర సంఘటన కార్యదర్శి పతకమూరి శ్రీనివాస్ గారు. ఒకసారి ఆయన అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్కారం.
నమస్తే.
Welcome to Rhythm. Sir, అయితే ఈ విధానానికి పరిష్కారంగా మన సరస్వతి విద్యాపీఠంలో మీరు ఎటువంటి చదువులు నిర్వహిస్తున్నారంటారు?
మేము సరస్వతి విద్యామందిరంలో మేము ప్రభుత్వము రికగ్నిషన్ తోటి ప్రభుత్వ పాఠశాలలు నడుస్తాయి కాబట్టి ప్రభుత్వ సిలబస్ అనేటువంటిది ఫాలో అవుతాం. మేము స్టేట్ సిలబస్, తర్వాత సెంట్రల్ సిబిఎస్ఈ స్కూల్స్ అయితే సెంట్రల్ సిలబస్, ఇవి ఫాలో అవుతాం. ఇవి ఫాలో అవుతూ అదనంగా మేము కొన్ని సబ్జెక్టులు నేర్పిస్తాం, చాలా విషయాలు నేర్పిస్తాము. మీకు క్లుప్తంగా కొన్ని విషయాలు నేను చెప్తాను. ఆధారభూత విషయాలు అని చెప్పేసి నేర్పిస్తాం. అంటే విద్య అంటే ఈరోజు ఏమనుకుంటున్నారంటే విద్య, ఈ డిగ్రీలు ఇవన్నీ కూడా డబ్బు సంపాదన కోసమే అని అనుకుంటున్నారు. యాక్చువల్గా కాన్సెప్టే మారిపోయింది. మన దేశంలో విద్య అనేటువంటిది ఎప్పుడు కూడా చదువు కోసం కాదు,
ఖచ్చితంగా కాదు,
సంపాదన కోసం కాదు. విద్య అనేటువంటిది సంపాదన కోసం కాదు, అస్సలు కాదు.
అస్సలు కాదు,
మన దేశంలో ఒకవేళ కేవలం సంపాదన కోసమే అని అనుకున్నట్లయితే ఏమి చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఎంతో చక్కగా సంపాదించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చక్కగా సంపాదిస్తున్నారు, బిజినెస్లు అవి చేసుకుంటూ. అవును, చాలా మంది ఉన్నారు.
మీకు రెండు ఎగ్జాంపుల్స్ మీకు చెప్పాలంటే మన దగ్గర పుల్లారెడ్డి స్వీట్స్ గురించి మీకు తెలుసు.
చెప్పండి. అవును, చాలా ఫేమస్, చాలా ఫేమస్.
పుల్లారెడ్డి గారు చాలా ఫేమస్. ఆయన కొన్ని కోట్లు సంపాదించారు. తర్వాత ఆయనే స్వయంగా ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఆయనే పెట్టారు, పెద్ద పెద్ద విద్యా సంస్థలు పెట్టారు. ఆయన చదువుకున్నంత కేవలం ప్రాథమిక విద్య. అలాగే మనకి తెలుసు రిలయన్స్ కి సంబంధించిన అంబానీ, ధీరుభాయ్ అంబానీ, ఇప్పుడు అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ.
అవును అవును.
ఆ ధీరుభాయ్ అంబానీ కూడా మొదట పెట్రోల్ బంక్ లో పనిచేసేవాడు, తక్కువ చదువుకున్నాడు. ఆయన ఒక పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించారు. అట్లా ప్రపంచంలో అనేక ఉదాహరణలు ఉన్నాయి. కేవలం డబ్బు సంపాదించడం కోసం చదువు, చదువు అనేటువంటిది జ్ఞానం కోసం, చదువు అనేటువంటిది సంస్కారం కోసం, చదువు అనేటువంటిది సమాజం గురించి, దేశభక్తి గురించి, ఇటువంటి అనేక విషయాలు నేర్పించడం కోసం అనేటువంటిదే చదువు.
అంతే సార్.
కాబట్టి అట్లాంటి విషయాలన్నీ అంటే సర్వాంగీణ వికాసం కూడా ఉంది చదువు అంటే. మా శిశు మందిర్, ఇది ఆల్ ఇండియా ఆర్గనైజేషన్ విద్యాభారతి అంటాము, స్టేట్ ఆర్గనైజేషన్ విద్యాపీఠం శ్రీ సరస్వతి విద్యాపీఠము, స్కూల్స్ శ్రీ సరస్వతి శిశు మందిర్, శ్రీ సరస్వతి విద్యామందిర్ పేరుతోటి మేము నిర్వహిస్తుంటాం.
అవును.
అక్కడక్కడ వేరే పేర్లు కూడా ఉంటాయి. సో ఈ సరస్వతి శిశు మందిరాల్లో చదువుతో పాటుగా, అంటే ఈ సబ్జెక్ట్స్తో పాటు తెలుగు, ఇంగ్లీషు, శారీరక ఫిజికల్ ఎక్సర్సైజెస్ అన్నీ కూడా నేర్పిస్తాం.
ఆహా.
యోగా నేర్పిస్తాం, అష్టాంగ యోగం నేర్పిస్తాం.
వావ్.
ఆ తర్వాత సంగీతం, మ్యూజిక్ నేర్పిస్తాము.
మ్యూజిక్ కూడా.
తర్వాత సంస్కృతం నేర్పిస్తాము. సంస్కృతం ద్వారా బుద్ధి వికాసం జరుగుతుంది. ఆ తర్వాత సదాచారం నేర్పిస్తాం. సదాచారం అంటే నైతిక విలువలు, మోరల్ అండ్ spiritual వాల్యూస్.
అదేలే. అవును.
ఈ మా యొక్క కాన్సెప్ట్ ఏంటంటే పంచకోశ వికాసం, సర్వాంగీణ వికాసం, సమగ్ర వికాసం అంటే ఈ యొక్క పంచకోశాత్మక వికాసం జరగాలి. పంచకోశాలు అంటే అన్నమయ కోశము, మనోమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశం అని చెప్పేసి ఈ విధంగా ఈ 5 కోశాలు ఉన్నాయి. ఈ పంచకోశాలు ఆధారంగానే మేము ఈ యొక్క విద్యా వ్యవస్థను నిర్మాణం చేశాము. సో ఈ పంచకోశాల వికాసం కోసం ఈ 5 ఆధారభూత విషయాలు ఏవైతే ఉన్నాయో శారీరక, యోగా, సంగీతము, సంస్కృతము, నైతిక ఆధ్యాత్మిక శిక్షణ, ఈ 5 విషయాలు నేర్పిస్తాం. దీంతో పాటుగా మా పాఠశాలల లోపల విజ్ఞాన మేళా అని చెప్పేసి జరుగుతాయి. సైన్స్ ఫేర్ స్కూల్ లెవెల్ నుంచి ఆల్ ఇండియా లెవెల్ వరకు కాంపిటీషన్ జరుగుతాయి.
వావ్.
అలాగే ఖేల్కూద్, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ నిర్వహిస్తాము. అలాగే వేద గణితం నేర్పిస్తాము, వేదిక్ మ్యాథ్స్. అలాగే సంస్కృతి జ్ఞాన పరీక్షలన్నీ నిర్వహిస్తాము. అవి కేవలం మా పాఠశాలనే కాకుండా ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, ఇతర ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళందరితోటి కూడా పరీక్షలు నడిపిస్తాము. దీని ద్వారా పిల్లల లోపల ఒక సర్వాంగీణ వికాసం జరుగుతుంది, సమగ్ర వికాసం జరుగుతుంది.
కరెక్ట్. అన్ని రంగాల్లో కూడా వాళ్ళు ముందుకెళ్ళే వాళ్ళకి తయారవుతారు, వాళ్ళు చక్కగా.
అన్ని వాళ్ళు ముందుకు వెళ్ళే విధంగా తయారవుతారు. అది శిశు మందిరాలు విద్యాపీఠం యొక్క ప్రత్యేకత.
చాలా బాగుంది సార్. అయితే సార్, ఇప్పుడు ఈ దేశవ్యాప్తంగా ఇటువంటి వ్యవస్థ ఉందంటారా? ఉంటే అసలు దాని వివరాలు ఏంటి? అంటే ఇదే రూపేనా ఉన్నాయా?
ఇంతకుముందు నేను చెప్పినట్లుగా విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థానం అనేటువంటిది మా యొక్క umbrella organisation, all India organisation. So దీంట్లో ఫార్మల్ స్కూల్స్ ఒక 12,000, ఇన్ఫార్మల్ స్కూల్స్ ఇంకొక 12,000, మొత్తం 24,000 పాఠశాలలు ఉన్నాయి దేశవ్యాప్తంగా.
దేశవ్యాప్తంగా.
అన్ని రాష్ట్రాల్లో, ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి, యూనియన్ టెరిటరీస్లో కూడా ఉన్నాయి. దీంట్లో సుమారుగా 35 లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. తర్వాత 1.5 లక్ష మంది టీచర్లు పనిచేస్తున్నారు, ఆచార్యులు అంటాం మేము. సో ఈ యొక్క 35 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఇందులో ఫార్మల్, ఇన్ఫార్మల్ అని చెప్పాను. ఫార్మల్ స్కూల్స్ అంటేనేమో రెగ్యులర్గా primary, middle and secondary schools, high school, higher schools ఇవన్నీ కూడా ఉన్నాయి, హయ్యర్ కాలేజెస్ కూడా ఉన్నాయి. ఇన్ఫార్మల్ స్కూల్స్ అంటే సేవా కార్యక్రమాలు, బాల సంస్కార కేంద్రాలను నిర్వహిస్తాం. అవి అర్బన్లో ఉన్నటువంటి స్లమ్స్లో అవి ఉచితంగా మేము నడిపిస్తాము.
ఆహా, బా.
వాళ్ళకి బేసిక్స్, చదువులో బేసిక్స్, సంస్కారాలు. అలాగే ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి విలేజెస్లో, ట్రైబల్ విలేజెస్లో సింగిల్ టీచర్స్ స్కూల్స్, ఏకోపాధ్యాయ పాఠశాలను నడిపిస్తాము. దాంట్లో కూడా చదువుల్లో బేసిక్స్, తర్వాత సంస్కారం, ఈ రెండు నడిపిస్తాం. అటువంటి ఒక 12,000 ఉన్నాయి. తర్వాత మన తెలంగాణలో కూడా ఈరోజు సుమారుగా ఈ యొక్క ఫార్మల్ స్కూల్స్ 177 ఫార్మల్ స్కూల్స్ ఉన్నాయి.
అబ్బా.
ఇంకొక 180 వరకు కూడా ఇన్ఫార్మల్ స్కూల్స్ ఉన్నాయి.
వావ్.
సుమారుగా ఇక్కడ కూడా మొత్తం కలిపి 500 స్కూల్స్ వరకు ఉన్నాయి.
అవును.
సో తెలంగాణలో ఒక 42,000 స్టూడెంట్స్ మా దగ్గర చదువుతున్నారు ఫార్మల్ స్కూల్స్లో.
అబ్బో.
అలాగే టీచర్స్ కూడా 2,300 పైగా టీచర్స్ పనిచేస్తూ ఉన్నారు. ఇది
ఇప్పుడు నార్మల్ ఎడ్యుకేషన్ లో కూడా సార్ బయట వాళ్ళకి విడిగా క్లాసులు చెప్పించడం, స్పోర్ట్స్ క్లాసులకి విడిగా పంపించడం, లేకపోతే వాళ్ళ కళని కొంతమంది పేరెంట్స్ అర్థం చేసుకున్న వాళ్ళు బయట విడిగా నేర్పించడం చేస్తున్నారు. సో ఇలాంటి పాఠశాలలు ఏంటంటే అన్ని ఒకే చోట దొరుకుతాయి.
అన్నీ ఒకే చోట మేము నేర్పిస్తాము. ఇప్పుడు ఎన్ఈపి ప్రకారం ఏంటంటే ఇంతకుముందు curricular, co curricular, extra curricular అని మూడు రకాలుగా ఉండేటువంటివి. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా కరికులంలో భాగమే. ఎన్ఈపి ప్రకారం ఇవన్నీ కూడా విద్యలో భాగమే.
అంతే కదా.
శారీరక నేర్పించాలి, వాళ్ళకి యోగా నేర్పించాలి, తర్వాత ఫీల్డ్ ట్రిప్స్ చేయించాలి, అనేక వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్స్ని ఈవెన్ వృత్తి విద్యలు కూడా నేర్పించాలి.
అవును.
6th class నుంచి కోడింగ్ నేర్పించాలి.
ఓహో, ఓకే.
ఇవన్నీ కూడా ఈరోజు ఎన్ఈపిలో ఉన్నాయి. ఎన్ఈపి పూర్తిగా ఇంప్లిమెంటేషన్ అయినట్లయితే అన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి.
అంటే మానసికంగాను శారీరకంగాను వాళ్ళు మంచి దృఢంగా స్ట్రాంగ్ గా ఉండడానికి అండ్ అలానే నడవడిక పెద్దయ్యాక ఎలా ఎలా నడుచుకోవాలి ఏంటి ఎవ్రీథింగ్ మొత్తం నేర్పిస్తారు సార్.
మొత్తం నేర్పిస్తామా.
అయితే చాలా మంచి విషయం.
5 చెప్పాం కదా, శారీరక్, ప్రాణిక్, మానసిక్, బౌద్ధిక్, ఆధ్యాత్మిక్.
చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
5 పంచకోశాత్మక వికాసం.
అయితే సార్ మరి ఈ పాత విలువలు పాత సాంప్రదాయాలు అంటే మోడర్న్ ఎడ్యుకేషన్ దొరికే అవకాశం లేదంటారా అయితే?
ఇప్పుడు కొన్ని ఉంటాయండి, కొన్ని మారని ఉంటాయి, కొన్ని మారుతూనే ఉంటాయి. ఇప్పుడు విలువలు, నీతి, నిజాయితీ ఇవి ఎప్పటికీ మారవు. ఆ స్త్రీలని తల్లిలాగా గౌరవించడము, ఇప్పుడు అవి చెప్పని కారణంగానే కదా ఇవన్నీ అత్యాచారాలు.
కరెక్ట్ సార్.
తల్లిదండ్రుల్ని గురువు గౌరవించాలి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో, అతిథి దేవో, ఇవి ఎప్పటికైనా ఉండేటటువంటి విలువలు.
అంతే కదా. సార్ అయితే మరి పాత విలువలు పాత సాంప్రదాయాలు అంటే మోడర్న్ ఎడ్యుకేషన్ దొరికే అవకాశం లేదంటారా?
తప్పకుండా ఉంది. మోడర్న్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఉంది మా దగ్గర. ఇప్పుడు ఏదైతే డిజిటల్ టెక్నాలజీ ఉందో ఆ డిజిటల్ టెక్నాలజీని, కంప్యూటర్ టెక్నాలజీని ఇవన్నీ కూడా నేర్పిస్తున్నాము. అయితే కొన్ని మారనటువంటి విలువలు ఉంటాయి, అవి ఎప్పటికీ అవసరము.
అవును.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఇవి ఒక విలువలు.
అవును.
నీతి, నిజాయితీ, సంస్కారము, దేశభక్తి, ఇవి ఎన్ని తరాలైనా ఏ కాలమైనా సరే ఉండవలసినటువంటివి.
కరెక్ట్ సార్. అవును, ఎంత మారినా కూడా ఇవి మనం మర్చిపోకూడదు, వదలకూడదు.
కొన్ని మారినటువంటి విలువలు ఉంటాయి, అవన్నీ నేర్పిస్తాము. దాంతో పాటుగా మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మేము ఒకప్పుడు కేవలము తెలుగు మీడియంలోనే నడిపేవాళ్ళము. సో సమాజం అంతా కూడా, అయితే అప్పుడు కూడా ఇంగ్లీష్ నేర్పాము, తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళకి ఇంగ్లీష్ రాలేదని కాదు, కానీ ఒక భ్రమ ఏమొచ్చేసిందంటే సమాజంలో ఇంగ్లీష్ మీడియంలోనే చదువుకుంటేనే చాలా ఉన్నత స్థానానికి వెళ్తారు అనేటువంటిది మా దగ్గరికి పంపడం తగ్గించేశారు పిల్లల్ని.
అవును.
సో మేము విలువలు నేర్పాలి, సంస్కారాలు నేర్పాలి అన్నట్లయితే పిల్లలు రావాలి కదా ఫస్ట్.
అవును సార్.
కాబట్టి మేము కూడా 2014లో ఇంగ్లీష్ మీడియం ప్రారంభం చేశాము. కేవలం ఇంగ్లీష్ మీడియమే కాదు, ఇప్పుడు ఆ దేశంలో చాలా రోజుల నుంచి సిబిఎస్ఈ స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ 2020లో మొట్టమొదట సిబిఎస్ఈ స్కూల్స్ ప్రారంభం చేశాము ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో. అలాగే లాస్ట్ ఇయర్ కూడా ఇంకొకటి విబివికే విద్యాభారతి విజ్ఞాన కేంద్ర అనేటువంటిది కూడా ఇంకొక సిబిఎస్ఈ స్కూల్ నాదర్గుల్లో స్టార్ట్ చేశాము. బండ్లగూడ జాగీర్లో శ్రీ విద్యారణ్య ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పేసి అది కూడా ఇంటర్నేషనల్ అఫిలియేషన్ కూడా ఉంది, కేంబ్రిడ్జ్ అఫిలియేషన్ ఉన్నది, సిబిఎస్ఈ సిలబస్ ఉంది.
Wow, okay.
So ఈ రెండు కూడా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. కాబట్టి ఇదే ఒక సంకేతం. మేము మోడర్న్ ఎడ్యుకేషన్ కూడా ఇస్తాము.
అవును సార్.
అక్కడ అన్ని ఆ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో అన్ని క్లాసులు కూడా డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి. ఏదైతే మోడర్న్ టెక్నాలజీ ఉందో అవన్నీ కూడా మేము ఆ విద్యార్థులకి నేర్పిస్తూ ఉంటాం.
అదే కదా, అంటే మోడర్న్ టెక్నాలజీ ఆ విద్యతో పాటుగా మన ఈ సరస్వతి విద్యాపీఠాల్లో ఏంటంటే ఇలా నైతిక విలువలు, నడవడికలు, ఆ వాతావరణం అదంతా కూడా వస్తూ ఉంటది.
ఆ, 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 ఉమ్, ఆ, ఉమ్, ఇవన్నీ కూడా నేర్పిస్తాం.
అవి ఏంటంటే సాధారణ విద్యలో దొరకవు.
అవును
నిజం చెప్పాలంటే, ఫ్రాంక్ గా మాట్లాడుకోవాలంటే సాధారణ విద్యలో ఏంటంటే బట్టి కొట్టడం, చదివించడం తెలుస్తోంది తప్ప ఈనాటి విద్యార్థులకి ఎలా నడుచుకోవాలి, పెద్దవాళ్ళు మన అమ్మమ్మలు మన తాతయ్యలు ఇంటికి వెళ్తే కూడా ఎలా నడుచుకోవాలో తెలియని రోజులు చూస్తున్నాం సార్ మనము.
అవును అవును. ఉమ్, అదే. అవును అవును.
అంతే కదా. సో ఇలాంటి వాటిల్లో ఏంటంటే పిల్లలకి ఎలా మాట్లాడాలి, గౌరవము, రెస్పెక్ట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా మంచిగా అలవాటు అవుతాయి అంటారు.
ఉమ్, అవును. ఇవన్నీ నేర్పిస్తాం.
అంతే కదా సార్. సో అయితే సార్, ఈ శిశుమందిర్ పాఠశాలల్లో మన వసంత పంచమిని ఎలా పాటిస్తారంటారు? అసలు దాని గొప్పతనం ఏమంటారు?
ఈ వసంత పంచమి రోజు ప్రతి పాఠశాలలో, ప్రతి శిశు మందిరంలో కూడా అక్షరాభ్యాస కార్యక్రమం జరుగుతుంది.
అబ్బా, అక్షరాభ్యాసం.
ఆ అక్షరాభ్యాసం ఎవరైతే ఎన్ఈపి ప్రకారము 3 సంవత్సరాలు నిండినటువంటి విద్యార్థులకి వాళ్ళందరికీ కూడా అక్షరాభ్యాసం చేయించి మేము అరుణ్ తరగతిలో చేర్చుకుంటాం.
ఓకే.
అరుణ్ ఉదయ్ ప్రభాత్ అంటాము.
ఓహో.
నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఏదైతే ఉందో శిశు తరగతిలో. ఇది మన దేశంలో షోడశ సంస్కారాలు ఉన్నాయి. మనకి గర్భధారణ దగ్గర నుంచి కూడా అనేక సంస్కారాలు ఉన్నాయి. జన్మజాత సంస్కారం ఉంటుంది. ఈ అక్షరాభ్యాసం అనేటువంటిది కూడా ఒక సంస్కారం. ఆ రోజు సరస్వతి మాత దగ్గర కూడా పూజ చేసి పిల్లలందరూ కూడా, పిల్లలు తల్లిదండ్రులు కూడా అందరూ కూడా వాళ్ళకి బియ్యంలో కానివ్వండి, లేకపోతే పలక మీద కానివ్వండి, వాళ్ళతోటి దిద్దించడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఓంకారము, ఆ తర్వాత లేదా స్వస్తిక్కు, ఆ విధంగా ఓం నమ శివ, ఇట్లాగా ఆ బీజాక్షరాలు అనేటువంటివి ఆ పిల్లల ద్వారా మొట్టమొదటిగా ఈరోజు పూజ చేసి అర్చన చేసి రాయించడం జరుగుతుంది. దాని ద్వారా పిల్లల లోపల మంచి విజ్ఞానము, మంచి మేధస్సు, బుద్ధి ఇవన్నీ కూడా చక్కగా వికసిస్తాయి. ఆ సరస్వతి మాత పట్ల ఒక గౌరవము, ఆ తర్వాత మన సాంప్రదాయము, మన దేశం పట్ల గౌరవం, ఇవన్నీ కూడా పిల్లల లోపల కూడా చక్కగా నిర్మాణం అవుతాయి. సో దాని దృష్ట్యా ఇది ఒక పెద్ద పండుగలాగా మేము ఇంటింటికి తిరిగి ఎవరెవరు ఉన్నారు, ఈ 3 సంవత్సరాలు నిండినటువంటి పిల్లలు ఎవరెవరు ఉన్నారు అని అన్నీ కూడా మా ఆచార్యులు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి సేకరిస్తారు. వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. వాళ్ళందరూ కూడా రేపు పాఠశాలలకు వస్తారు. మా బండ్లగూడ జాగీర్ ఏదైతే ముఖ్య కేంద్రం ఉందో మాకు విద్యాపీఠం, సరస్వతి విద్యాపీఠానికి ముఖ్యమైన కేంద్రం, అక్కడ సరస్వతి మాత దేవాలయం కూడా ఉంది. ఆ సరస్వతి మాత దేవాలయంలో కూడా మేము చేస్తాము. ఇది శిశు మందిరాలే ఒక రకంగా బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాయి. ప్రారంభంలో ఈవెన్ బాసరలో కూడా చాలా తక్కువ మంది వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు కొన్ని వేల మంది వెళ్తున్నారు. ఆ యొక్క vasant panchami రోజు సరస్వతి మాత ఏదైతే పుట్టినరోజు ఉందో కొన్ని వేల మంది వెళ్ళి ఆ రోజు చేస్తున్నారు. బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది శిశు మందిరాలు. ఈరోజు అనేక ప్రైవేట్ పాఠశాలలు, అక్కడక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో కూడా చేస్తున్నారు. అయితే ప్రారంభంలో కేవలం శిశు మందిరాల్లో చేసేవాళ్ళు. ఈరోజు ఈ vasant panchami అక్షరాభ్యాస కార్యక్రమం అనేది సమాజ వ్యాప్తం అయిపోయింది.
ఓకే సార్, చాలా చక్కగా వివరించారు. అలానే ఈ శిశుమందిర్ గురించి కానివ్వండి, మన సరస్వతి విద్యాపీఠంలో ఎలాంటి చదువు దొరుకుతుంది, పిల్లలు ఏమేం నేర్చుకోవాలి, ఏమేం తెలుసుకోవాలి, చిన్న నుండి పెద్ద వరకు ఎలాంటి వాతావరణంలో అయినా వాళ్ళు ఎలా నడుచుకోవాలి అనే విషయాలన్నిటి మీద వాళ్ళు చాలా చక్కగా నేర్పిస్తారండి సరస్వతి విద్యాపీఠంలో. అండ్ అలానే వసంత పంచమిని పురస్కరించుకుని కూడా చాలా చక్కటి విషయాలు అయితే తెలియజేశారు సార్. చర్చలో పాల్గొన్నందుకు చాలా చాలా సంతోషం మా Ritam Telugu నుండి. అండ్ అలానే ఇలాంటి మరిన్ని చర్చా అంశాల కోసం, విశేషాల కోసం చూస్తూనే ఉండండి Rhythm Telugu.
చాలా
Priya Sharma signing off today. నమస్తే.
నమస్తే.